భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య భావితరాలకు ఆదర్శమని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఆదివారం karimnagar లోని ప్రతిమా కాన్ఫరెన్స్ హాల్లో Association of Consulting Civil Engineers India, Karimnagar Consult Civil Engineers Architects Welfare Association ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డే వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో ఇంజనీర్లదే కీలక పాత్ర అన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు ఇంజనీర్లు కృషి చేయాలన్నారు. విశ్వేశ్వరయ్య తన నైపుణ్యాలతో ఇంజనీరింగ్ విద్యా పరిజ్ఞానంతో దేశాన్ని అభివృద్ధి వైపు అడుగులు వేయించిన గొప్ప వ్యక్తి అన్నారు. karimnagar మేయర్ why Sunil Rao మాట్లాడుతూ ఇంజనీర్లు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్లు మాట్లాడుతూ ఇంజనీరింగ్ రంగంలో దేశానికి వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి విశ్వేశ్వరయ్య అన్నారు.
All the best. May God bless you for your bright future. నేను కూడా సివిల్ ఇంజనీర్ అయిపోయింది, నైంటీలో నాకు బీటెక్ అయిపోయింది. ఎంటెక్ స్ట్రక్చర్ అడ్మిషన్ తీసుకున్నాను బీఆర్సీలో. అప్పుడు ఇమ్మీడియట్గా మా ఇల్లు మొత్తం కాలిపోయింది. కాలిపోయిందని డిస్కంటిన్యూస్ వచ్చేసింది, ఎంటెక్ స్ట్రక్చర్ చేయలేదు. దాని తర్వాత నైంటీ వన్లో ఏం చేయాలి, నా classmate one hundred and fifty members one thirty members యూఎస్కి వెళ్ళిపోయారు. నేను మొదలు ట్రై చేసిన కానీ పోలేకపోయాను. మరి లోకల్ పని చేద్దామంటే అప్పుడు ఒక యోగానంద్ అనే ఒక ఇంజనీర్ ఉండే, ఆయన దగ్గర జాబ్ చేసుకున్నాను. నా శాలరీ ఆరు వందల యాభై రూపాయలు, six hundred fifty rupees first salary. నేను ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ అంటే సారథి స్టూడియో ముందట హుడా కాంప్లెక్స్లో సైట్ ఇంజనీర్ నేను. ఆ హుడా కాంప్లెక్స్ నూటి పిల్లల్లో వేయించింది నేనే అప్పుడు, ఆ రోజు ఉన్నప్పుడు. దాంతో ఒక టూ త్రీ మంత్స్ పనిచేసిన తర్వాత I left job చేసిన. అప్పుడు అద్భుతంగా అక్కడ నాతో పనిచేసిన వాళ్ళు సౌత్ ఇండియాకి హెడ్గా ఉన్నారు, ఆ కంపెనీలలో గొప్పగా పనిచేసిన. సరే, ఎనీహో అప్పుడు ఇంజనీర్ కాకపోవచ్చు, కాలేకపోయినా కాబట్టి ఏదో రకంగా సేవ ప్రజలు చేసే బాధ్యత కలిగించింది దేవుడు కాబట్టి. అందుకే మరొక్కసారి మీ అందరు కూడా being a civil engineer I'm proud proud of మీ. మాకు ఎంత సహకారం అయితే అంత కింట డెఫినెట్గా మా సహకారం ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక సివిల్ ఇంజనీర్గా మాకు ప్రేమ ఎప్పుడు కూడా మీ వైపు ఉంటుంది కాబట్టి ఎప్పటికీ ఆల్వేస్ మా సపోర్ట్ మీకు ఉంటుంది. మేమే కాదు, వేదిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తాం కాబట్టి మీరు ఒక ప్రజలకు ఒక అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పి karimnagar లో అంతకుముందు మల్టీ స్టోర్ రేకులు ఉన్నాయి.